ఓ.
పోతలేవురా స్కూల్కి? ఏడికి పోతున్నావు స్కూల్కి పోక?
చిన్న చెల్లె పోతుంది.
ఇవాళ ఒక్కరోజు పోతే రేపు హాలిడే.
నువ్వు వెరీ గుడ్.
అది ఇలా ఏడ్చింది అనుకో, రేపటి నుంచి కొత్త బట్టలు వేయాలి.
వేస్తా, వేస్తాం, వేస్తాం కొత్త బట్టలు. ఏడవకపోతేనే, ఏడిస్తే ఏదట, ఏడవద్దు సరేనా? బావు లోపట, లోపట ఉంది బావు, తెచ్చుకోపో.
ఉంది. లోపల కాదు, గీనే ఉంది మరి.
ఏడుందో తీసుకురా దీక్ష.
గీడ హెల్మెట్ కింద ఉంది చూడరా.
హెల్మెట్ లేపు. అదే అగో. అరే, ఇయ్యి చెల్లెకి ఇయ్యి.
నేను ఏడిపించలేకపోతారా వీడు?
నీ బ్యాగ్ నువ్వు తెచ్చుకో. నీ బ్యాగ్ లోపల ఉంది. బాటిల్ తెచ్చుకో, బాటిల్ తెచ్చుకో. ఇవి చదివే చదువుకు మూడు నాలుగు బల్పాలు వేసుకో.
అట్లా ఉంటుంది మరి. ఎవరి బాటిల్ అలాగేనా? ఈ అక్క.
ఇవి పాతది, నీకు కొత్త తెచ్చుకో.
ఇంకో మూతకోలు అయిపోయింది. వీడు చదివే చదువుకు ఇంత పెద్ద మూతకోలు.
ఇగో, వేరేటోళ్ళ బుక్ తీసుకొచ్చినావుగా, అలా వాళ్ళకి బుక్ ఇచ్చేసి నీ నువ్వు తెచ్చుకో.
నీ బుక్ ఎవరికి ఇచ్చినా బాట?
దాని బుక్ ఎవరికో ఇచ్చి వేరేటోళ్ళ
పెన్సిల్.
పెన్సిల్, కొత్త పెన్సిల్.
మిస్సింగ్.
ఈ సున్నం అవుతుంది.
ఎటు పోతుంది రోజు? రోజుకొక దోసుకిస్తున్నావురా పెన్సిల్?
లేదు.
ఎటు?
ఒక పేజీ కొత్తది. భర్త ఇస్తే భర్త బాటిల్ వచ్చింది.
భరతన ఫెయిల్ అవుతుంది, నీ ఫెయిల్ అవుతుంది, మంచిగానే చేస్తా.
ఎవరికి ఇయ్యద్దు.
అట్లా కాదే, నువ్వు హోటల్ పోయినప్పుడు కూడా బ్యాగ్ పెట్టుకొని పోవాలి, చూసుకో.
అయ్యే వీడు అన్ని ఉట్టి మాటలు, ఏడవాడేసిండో పందిగాడు. ఎవరికైనా దాన దాన కడుతున్నా ముందుగానే.
ప్లేట్ కూడా ఎంత తెల్లగా ఉందో.
ఫిలేటా? పోమ్మా, మీ అమ్మ పిలుస్తుంది, పోరా.
నేను కడుగుతా, కడిగి పెడతా.
నువ్వు స్కూల్కి పోతలే? సప్పుడే ఇది స్కూల్కి పోతలే వాటే. పేరు రాలే ఇంకా.
ఆద్య, నీది ఆడ పెట్టినా. ఆడనే ఉంది నీది.
నీ ప్లేట్ వద్దు ఇక నీకు, ఇక నీ స్కూల్.
స్కూల్ ఉంది.
నీకు ప్లేట్ ఉంది తల్లి ఆడ స్కూల్లో. ఆద్య ఉన్నదిగా, వద్దు ఇక, ఈ గిన్నె వద్దు. నీకు స్కూల్లో పెట్టొచ్చింది మమ్మీ. ఇంక ఇదెందుకు అది ఉన్నాక? డాడీ.
అలా మంచిగా తినొచ్చింది. మన గుడుకు వేస్తే గుడ్డు కూర అంటాము.
ఎవరు తినలే?
అమ్మ తినిపిస్తే కూడా వద్దు వద్దు అని అంటుంది. నేనైతే దబ్బా తిని.
వెరీ గుడ్ నువ్వు.
తింటేనే బలం వస్తుంది.
ఇంటికాడ తినిపించారు.
ఎందుకు రావు పిలిస్తే?
సప్పు చేస్తుంది. సప్పు చేస్తా, సప్పు చేయకుండా
ఆ? డాడీ ఓ అన్నం తినిపో. అది ఆమె తింటే మనం స్కూల్కి పోదాం. పోతాలి లేవు. ఆ? ఆ.
గుడ్డు ఎక్కడే?
పోతాను పో. లేవు, అన్నం తెచ్చుకొచ్చుకో పోతా పోదాం, తిను పోదాం, మనం స్కూల్కి పోదాం.
పప్పు.
Very good.
పప్పు.
పప్పుచారు రా, ఏ పప్పు ఉంటుంది రా పంది.
డెబ్బై డెబ్బై ఏమైనా పెట్టుకుంటే బాబాయ్.
దా పాటలు మంచిగా పాడుతున్నావు అంత బోధింది తను.
ఆద్యకు రేపు ఇంకో కొత్త డ్రెస్ ఇస్తా. రోజు ఒకటి కొత్త డ్రెస్.
రోజుకో డ్రెస్ ఆద్యకు. అక్క
ఆద్యకు యూనిఫామ్ ఇవ్వలేదు ఇంకా.
ఇస్తే మేము ఇద్దరు వేసుకొని పోతాం.
అక్క మంచిగా ఉంది కథ. సరే సరే అది ఏమైంది? దీక్షిత బలం వస్తుంది కారం బువ్వ తింటే.
ఇప్పుడు ఎట్లయినా తింటాడు.
Very good.
పప్పు మంచిగా లేదు.
మంచిగా లేదా?
తినాది దెబ్బ దెబ్బ
మొత్తం ఎర్రపప్పు వేసి
తిన అందరూ పోతురు దీక్షయా. దెబ్బ దెబ్బ తిను.
నాకు చూడు వేసుకుంటారు.
రేపు వేసుకుని తీయరాదు.
నాకు
ఈ షుగర్ రాగానే శాస్త్రం చేయొద్దంట.
ఓ బెర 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 ఉన్నది.
ఏదైనా తెస్తే ఖరాబ్ కావాలి, అది ఖరాబ్ అయితే పానం ముక్కుంటుందా? తిను దెబ్బ దెబ్బ తిను.
తినేసి ఒక్క బుక్క ఇట్లా మింగలే.
లిఫ్ట్ చెప్పింది ఆరు అట్లా చాలాసేపు ఉంచుకోమని. ఏమైంది అదే తింటలేదా ఎట్లా?
అదే రెడ్ కలర్ ఫ్రాక్ లేదు, ఏమైందో ఏమో. అడిమసి కాడ ఉందా?
అమ్మమ్మలకి ఇచ్చి వచ్చినావా? అమ్మమ్మని వేసుకోమనా? మీ మామని వేసుకోమని ఇచ్చినావా? ఫ్రాక్ మీ మామని వేసుకోమని ఇచ్చినావా?
మా మామకు పడుతుంది, మామేసి.
అమ్మమ్మ
ఆ?
కొత్త డ్రెస్ కూడా బాగానే ఉంది.
మీ మామ వేసుకుంటున్నాడు అప్పుడప్పుడు కొత్త డ్రెస్ మీ చెల్లెది. అప్పుడప్పుడు వేసుకొని ఇంట్లో రెండు రౌండ్లు వేసి వస్తుండట. ఎందుకు మా సులుడో
దాని తర్వాత
మొన్న మనం పెళ్ళికి వేసుకున్న బట్టలన్నీ అన్నీ ఉంది.
అది టాయిలెట్ కాదు. ఎవరి పెళ్ళికి?
సరితకు పెళ్ళికి వేసుకుపోయినాయి.
నా బట్టలు నేనే తెచ్చుకున్నా.
నువ్వు నీ బట్టలు నీ ఎంబడే వచ్చినాయి, మేము అందరం మన బట్టలు మార్చుకున్నాం.
తప్పదు మీది, నేను కూడా మార్చుకున్నా కానీ నేను మళ్ళీ తెచ్చుకున్నా.
ఏ మమ్మీ అని
అట్లా
నడవాజ నడవాజ.
ఉరికిరా జా
ఇగో బొమ్మ కృష్ణ వస్తుండే.
కూర్చు నాకు పట్టియాలా
వస్తుండు నడు. అవి డ్రెస్ మస్తుగా వేస్తుంది రాజాదిక.
అక్క మొత్తం గాలికి మొత్తం గాలిలో తేలుతుంది డ్రెస్సు.
దా అప్పుడెప్పుడో తీసుకుండు డాడీ.
చిన్నగా అవుతుంది డ్రెస్ అది.
నడువు నడువు జల్దీ, కళ్ళు మూసుకున్నా.
ఆమె ఏడుకుందని వాడింది ఎక్కువ. ఏడుకున్న రెండు మూడు డ్రెస్సులే పట్టుకుంటుంది, అవే వేసుకుంటుండే. అంటే చిన్నగా అయినాయి. తీసుకోవాలి కొత్త డ్రెస్సు.
వాళ్ళు ఇప్పుడు జాతరకు పోవాలి, జాతరకు కొత్త డ్రెస్ కొనుక్తారు ఆద్య.
మరి ఎట్లా అనుకున్నావు మరి?
నడువు ఆద్య.
దీక్షిత్ ఒక డ్రెస్సు, అదొక డ్రెస్సు,
దీక్షిత మొన్ననే 3 జతలు కొన్నాడు.
మళ్ళీ ఒకటి కొందాం. అది కొందాం, మళ్ళీ ఫీల్ అవుతాడు.
ఆద్యక్క కొత్త డ్రెస్ నడువు, కొత్తది వేస్తా.
రత్తాయి దా
ఏముందాడా?
దావాలే తొందరగా.
ఉరికిరా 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 ఉరికిరా.
కూర్చుందాను దెబ్బ దెబ్బ తిని దీక్ష.
అందరూ ఆడుతున్నారు.
ఏమనకు
మళ్ళీ చూస్తాడు ఇట్లా. ఏం కావాలి నీకు?
దా మంచి దెబ్బలు కావాలా, బువ్వ కావాలా?
ఫోన్ కావాలి ఇట్లా.
సరే ఇది ఇద్దరు చూసుకుంటు తిన్నారు.
నన్ను ఫోన్.
కానీ అలా దెబ్బ దెబ్బ టైం అయింది. ఎంతసేపు తింటారా?
టైం అయింది, 9 అవుతుంది.
9.
ఎప్పుడు ఫోన్.
వెరీ గుడ్, నువ్వు పెద్దని.
దీక్షిత్ గాడు చెల్ల గురించి వానికి లేట్ అవుతుంది రోజు.
మేడం పోతుంది.
మీ మేడం పోతున్నట్టు ఆద్య మేడం పోతున్నాడు స్కూల్కి. కానీ దెబ్బ దెబ్బ పోదాం మనం కూడా. సన్నా
దీక్షిత్ ఒకటి వస్తలేదా?
వస్తుంది వస్తుంది. వేసుకోరు బ్యాగులు వేసుకోరు, పోదాం ఇక. ఇంకా దేశితాడు హుషారైనరు. స్కూల్ పెద్ద స్కూల్ అయినా పంచ ఆయనకంటే బ్యాగ్ బరువు ఎక్కువ అయినట్టుంది పాపం మనకి. వేసుకుంటుంది ఆద్య.
చాక్లెట్ కొనిస్తాడు డాడీ, కొనుక్కో. ఏడవద్దు, డాడీకి బాయ్ చెప్పాలి మంచిగా, సరేనా? అయితేనే మళ్ళీ నీకు కొత్త డ్రెస్ ఇస్తా.
లేదనుకో
సరే
రోజు నాకు బాయ్ చెప్పాలి.
చెప్పులు వేసుకో.
చెప్పులు వేసుకో నడిపోదాం ఇక. ఇంకా దేశితే రెడీ అయిన తొందర. బాయ్ చెప్పిరా అమ్మకి ఇక.
Bye bye.
Bye ఆద్య. సరేనా? అది తిను, పప్పులు తిను, బాయ్.
ప్రతి వారితోనూ ఉంటాను.
మావాడు వచ్చి పేరు స్టార్ట్ అయింది. మావాడు పోయి మధ్యలో జర్రేసిండు.
నా ప్రజల పట్ల సేవానిరతితో ఉంటానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
అయ్యో అడు జరిగింది చూడు మావాడు. ఇక్కడ నుంచి సెకండ్ వన్, లాస్ట్కే second one, blue colour dress ఉంది.
వారి శ్రేయోభివృద్ధులే నా ఆనందానికి.
ఇక్కడ ముచ్చట ఏంటంటే ఇక్కడ వాటర్ పైప్ లైన్ వలిగిపోయింది. ఇగో ఒకటే తిరిగి నీళ్ళు, ఒకటే తిరిగి చూడు. ఇగో అక్కడ అక్కడ అనిపిస్తుందా? అక్కడ నుంచి అక్కడ అంతా ఆడికించి అగో ఇదంతా పొలం బారింది పైప్ లైన్ వలిగిపోయి. ఇక నారుందా, నారులో కూడా నీళ్ళు వస్తున్నాయని కాలువ తీసినాం. కాలువ తీయంగా కూడా మిగిలిపోయింది. ఇక మేము పొలం వేయాల్సిన కావాల్సిన వాటర్ వచ్చినాయి. ఒకటి కింద అనిపిస్తున్నాయి వాటర్, అది మొత్తం మారింది మా పొలం. ఏడ మిగిలకుండా రోడ్డు దాకా మారింది. ఏదో ఇక్కడ కనిపిస్తుంది చూసిన కింద అంతా అట్లా. నిన్నటిదాకానేమో ఇదంతా విట్టుదే ఇక ఇట్లా బీడు భూమి లెక్కుండే, ఇక వాన ఎప్పుడు పడతా నీళ్ళు ఎప్పుడు పడతాయి అన్నట్టుండే. ఇప్పుడు చూడు వాటర్ పైప్ లైన్ కొన్ని ఇది మొత్తం మారింది నాకు పొలం కూడా అక్కడ కనిపిస్తుంది చూసిన. ఇంకా వాటర్ మొత్తం అటు ఎగ్జిట్ అవుతున్నాయి మోర్ల కింద పోంగా కూడా. ఇగో ఇన్ని వాటర్ ఉన్నాయి అన్నట్టు. ఇంకా చూడు ఈడనే ఇన్ని వాటర్ ఉన్నాయంటే ఏ లెవెల్ వచ్చి. ఆద్య నువ్వు ఎందుకు వచ్చినావు ఇప్పుడే ఇంటికి? స్కూల్ అయిపోయిందా? ఎందుకు ఏడిచినావు?
అమ్మ వచ్చింది.
అమ్మ వస్తే ఏడ్చావా?
వచ్చినమ్మ పేర్చిన.
అమ్మ వచ్చినందుకు ఏడిచినావా? అయితే అమ్మ రావదైతే స్కూల్ కాడికి ఇక.
అమ్మ వచ్చిన మళ్ళా వచ్చిన నేను
అంటే
నీకెందుకైనా మళ్ళీ తాతడు వచ్చింది.
నిన్న మొన్న రాలే మరి మీ అమ్మ? నిన్న మొన్న ఎందుకు ఏడవలే మరి? రాలే.
రాలే. ఇంకతే ఊరికతే నచ్చుకుంటుంది.
అయితే నువ్వు స్కూల్కి పోయి దండగా అయితే పోవుడు, ఒంటి ఒంటి పూట బడి లేక వచ్చుడు. చీర కట్టుకుంటున్నావు, ఏమని నేర్పిరో ఏమని చీర కట్టుడు ఏందో ఈ కథలేందో. గీ వీటికే ఉన్నావు నువ్వైతే, గీ వీటికే.
అమ్మ.
అన్న మంచిగా ఉన్నాడు స్కూల్, అన్న వెరీ గుడ్, నువ్వు వెరీ బ్యాడ్. అన్న వచ్చిండా? రాలే కదా. నువ్వు వేస్ట్ ఫెలో, నువ్వు వేస్ట్ ఫెలో, నువ్వు స్కూల్కే చక్కగా పోతలేవు. నేను తీసుకుపోయి హాస్టల్లో వేస్తా. ఇట్లా కాదు, నేను హాస్టల్లో పడేస్తా. డోర్ పెట్టుకుంటే భయమా నాకేమన్నా?
తాత వచ్చేటప్పుడు.
తాత వస్తే భయమా? మీ తాతకు భయమా, నీకు భయమా?
లోపల రాడా ఇంకా?
లోపలికి వస్తే మరి చెప్పాలి. నాకు అయిపోయింది, ఫోన్ చేసినాను. ఎన్ని మీటర్ ఏది మొత్తం? ఎన్ని మీటర్ల పైకా?
ముచ్చట ఏంటంటే బావికాడ అక్కడ చిప్పలకాయలు తింటాం అన్నట్టు. తీసుకొని మక్క పెడదామంటే బాగా మక్కినది తింటే సరదలు అవుతున్నాయి బాగా, మా పిల్లలు కూడా సరదలు అయినాయి అన్నట్టు. అందుకే ఏం చేసిన మా నాన్న ఇక కాలుదామన్నాడు. అందుకే కొన్ని కట్టలు రెడీ చేసిన. కాల్చేటప్పుడు వీడియో చూపిస్తా ఎన్ని కాయలు కాలుస్తున్నావు ఎట్లా అనేది. చాలా దినాలు దినాలు సంవత్సరాలు అవుతుంది నాకు తెలిసి, ఒక 3-4 ఏళ్ళు అవుతున్నాయి చిప్పలకాయలు కాలవక. అప్పుడు మాకు పశువులు ఉన్నప్పుడు మత్తు కాల్చేటోళ్ళం, కానీ ఇప్పుడు మనం ఇక్కడ జాబ్ చేసిన కాడికి నుంచి రాలేదు, ఇక్కడికి కాలలేదు అన్నట్టు. చూపిస్తా ఎట్లా కాలుస్తున్నాం అనేది కాయలు, ఓకేనా? ఇవే కట్టెలు అన్నట్టు. ఇగో సరిపోకపోతే ఇంకా తెచ్చి తీసుకురావాలన్నట్టు. ఒత్తుకుపోయినా కాలుతాడు అది కిందికి. ఫస్ట్ కాయలు వేసినాక మంట పెట్టు. కాయలు
పస పస తగ్గుతుంది.
సరదలు అవుతున్నాయి. నువ్వునా ఇంకా లేవా కాయలు చెట్టుకు? చూద్దాం రేపు ఎల్లుండి మళ్ళీ. అంటుకుంటుందా? అసలు గాడి పెడుతుందిగా. ఏమైంది?
రానపోయే అన్న
రాంతి వస్తాడా బావి కాడ తినిపిస్తే అయిపోతుంది ఇక.
నీకు రానంటలేను కానీ ఇప్పుడు ఎందుకు చుట్టం ఇంకా 15 రోజులు కావాలి. మళ్ళీ ఇలా శుక్రవారం కదా, ఇవాళ వారం రోజులు కంప్లీట్ చేసి మళ్ళీ శుక్రవారం ఇంకా అయితే.
అబ్బో, గాడుపు రివర్స్ కొడుతుంది అది ఇప్పుడు. సరిపోతాయా కట్టెలు వాటికి? అబ్బా, ఇటుకేంచి అటు అటుకేంచి ఇటు వస్తుంది పో గాడుపు. అటు ఎట్లా అంటే అంతే, జర కింది మీదికి మీది కిందికి అవుతాయి అన్నట్టు, అంటే ఈక్వల్ ఉబ్బుతాయి అన్నట్టు. అందుకే అట్లా చేస్తాను. ఇప్పుడు మనం అటు మిస్ అయినట్టు చూసినా మంచిగా ఉబ్బుతాయి అన్నట్టు. కట్టెలు సరిపోలే అన్నట్టు మళ్ళీ వేస్తారు కట్టెలు. అట్లా ఇప్పుడు ఉడుకుతాయి అవే. మరి కాలినాయి, బయట తీస్తుండే కాయలు. చల్లగా వస్తుంది గాడుపు. ఇక ఫైనల్గా అయితే చిప్పలకాయలు అయితే కాలినాయి. కానీ గాడుపు డిస్టర్బెన్స్ బాగున్నది అబ్బా వీడియోలో. అది నాయన అది రాలాకి తెస్తున్నాడు అప్పుడు అయితే జర తీయగుంటాయి అనేది మా చిన్నప్పటి నుంచి ఒక అపోహ అనేది తెలియదు, కానీ అది వేసాకైతే నిజంగానే బాగానే ఉంటాయి. అవి వేసి ఒక మలక మీదకి చేస్తాడు సెట్ అన్నట్టుగా చూడకు.